డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిన్న కాకినాడ ప్రాంతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్రమంగా నిర్మిస్తున్న బిల్డింగులను దాడి చేశారు. అవి ఆయన అక్రమంగా నిర్మిస్తున్న బిల్డింగ్లను కూలదోయటం వంటి దగ్గరుండి చేయించారు. ఏదైనా ద్వారంపూడికి చెక్ పెట్టడం జరిగింది. మరోపక్క ఆయన మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ద్వారంపూడి పౌర సంబంధించిన బియ్యాన్ని అక్రమంగా ఇతర దేశాలకు తరలించడం వంటి వాటిపై కూడా దాడి చేయటం జరిగింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఇక చిక్కు పెడతారని కూడా తెలుస్తోంది. త్వరలోనే ద్వారంపూడిని అరెస్ట్ చేస్తారని కూడా సమాచారం అందుతోంది. మరోపక్క కొడాలి నానిపై కూడా గురి పెట్టారు. ఆయన కూడా అరెస్ట్ చేస్తారని తెలుస్తోంది. చంద్రబాబు కొంత మెత్తగా ఉన్న పవన్ కళ్యాణ్ దూకుడుగా చాలా డిప్యూటీ సీఎంగా చాలా ఇదిగా ఒక్కొక్కరు భర్తం పడుతున్నారంటూ జనం చెప్పుకుంటున్నారు.